Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 280 points market అయితే గెయిన్ అయ్యి 50,202 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ నేను నిన్న వీడియోలో క్లియర్‌గా చెప్పాను. మార్కెట్ అనేది కొంచెం రికవరీ అవుద్ది. మార్కెట్ కొంచెం పైకి వెళ్తుందని. అదేవిధంగా మార్కెట్ అయితే కొంచెం పైకి వెళ్ళింది. అంటే కన్సల్టేషన్ అయితే పైకి వెళ్ళినా సరే ఈరోజు మరైతే మన ట్రేడ్ సెటప్ అయితే పర్ఫెక్ట్‌గా వర్కౌట్ అయింది. సో, ముందుగా మనం లోయెస్ట్లో చూసుకుంటే 49,969, హైయెస్ట్ హై 50,457, అంటే ఆల్మోస్ట్‌లో ఒక 500, 600 పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మొమెంటం జరిగింది. సో, మార్కెట్ ఎప్పుడైతే మార్కెట్‌లో నాకు ఎప్పుడైతే మనం వన్ డే క్యాండిల్ గనుక చూస్తే, వన్ డే క్యాండిల్ మీరు క్లియర్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్‌లో గ్యాప్ అప్ ఓపెన్ అయిందనమాట. మార్కెట్ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే నేను చెప్పాను మీ ఆల్రెడీ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్‌లో ఉంది. మార్కెట్ రికవరీ అవుతుందని. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనం ఎంట్రీ తీసుకున్నాను. స్టార్టింగ్ వెంటనే ఎంట్రీ తీసుకున్నాననమాట. చాలామంది కొంచెం డిలే అయ్యి తీసుకుంటారు. అంటే నెక్స్ట్ మనం కన్ఫర్మేషన్ చూసుకొని తీసుకుంటారు. అంటే కొంతమంది ఇలా ట్రేడ్ సెటప్ పెట్టుకుంటారనమాట. సో, ఫస్ట్ 30 మినిట్స్ చూసిన తర్వాత మార్కెట్ ఎంట్రీ ఇద్దామని కొంతమంది చూసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక 30 మినిట్స్ క్యాండిల్ చూసుకుంటారు. కొంతమంది ఫస్ట్ 5 మినిట్స్ చూసుకుంటారు. అంటే ఇలా చూసుకున్న తర్వాత ఎంట్రీ తీసుకుంటారనమాట. బట్ ఈ యాక్చువల్లీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మన ట్రేడ్ సెటప్ ఎలా ఉండాలంటే మన ప్రీవియస్ డేకి ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఫస్ట్ 15 మినిట్స్‌లోనే మనం అనాలిసిస్ చేసుకోవాలన్నమాట. గ్యాప్ అప్ ఓపెన్ అయింది. మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ క్లియర్ indication ఏంటంటే గ్యాప్ అప్ ఓపెన్ అయింది. సో, ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి ఫాలో అయిన మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయిందనమాట. ఎప్పుడైతే ఇక్కడ ఓపెన్ అయిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ రికవరీ అవుతుంది. దాన్ని బేసుకొని నేను వెంటనే ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్‌ఫుల్‌గా అయితే నా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒకే రేంజ్‌లో ఒక రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే జరిగింది గానీ, సో, మనకైతే ఈరోజైతే ప్రాఫిట్ వచ్చింది. ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్‌లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్‌గా చెప్తా చూడండి. ముందుగా మీరు 51 డే వన్ వీక్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే, వన్ వీక్ క్యాండిల్ చూస్తే చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ స్లైట్‌గా రికవర్ అవుతుందని. ఎందుకంటే మీరు మల్టిపుల్ రిజెక్షన్ ఈ లెవెల్‌లో మల్టిపుల్ రిజెక్షన్ ఉంది. దీని ఇండికేషన్ ఏంటంటే ఇక్కడ నుంచి బయర్స్ అనేవాళ్ళు చాలా అంటే ఎంత స్ట్రాంగ్ ఉన్నారంటే బయర్స్ అనేవాళ్ళు సెల్లర్స్‌ని అసలు పంపించే తట్టు ఇంక లేదనమాట. మీరు చూసుకుంటే చాలా పాస్ట్ ఒక 2 మంత్స్ నుంచి మార్కెట్ అనేది ఇదే రేంజ్‌లో ఒక ఇదవుతుందనమాట. రేంజ్ బౌండ్ అవుతుంది. సో, ఈ రేంజ్ అయితే నాకు తెలిసి బ్రేక్ అవ్వదు. ఏదైనా ఒక హ్యూజ్ ఇంపాక్ట్ గనక జరిగితే తప్ప మార్కెట్ అనేది ఫాలో అవ్వదనమాట. సో, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, మీరు ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూద్దాం. వన్ డే క్యాండిల్‌లో మార్కెట్ ఏ విధంగా ఉంది. రేపు కూడా మార్కెట్ అనేది ఒకే రేంజ్ బౌండ్ మార్కెటే జరగచ్చు. లేదంటే కొంచెం మొమెంటమ్ అయ్యి రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, రికవర్ అయితే మాత్రం ఆల్మోస్ట్ ఈ రేంజ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. సో, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు 50,600 లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? రేపు కూడా గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. సో, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మార్కెట్ రికవర్ అయ్యే సైన్ కాబట్టి కొంచెం ఓపెనింగ్ కూడా గ్యాప్ అప్ అయ్యే సైన్ కూడా ఉందన్నమాట. ఓకేనా? సో, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.